అందరికీ ఈ వీడియోలో మీకు నేను మామూలుగా చ బ్యాక్ సైడ్ మనకి ఈ కార్నర్లో మనకి గోడలు అనేటివి వస్తూ ఉన్నాయి అని అంటే చంక దగ్గర ముడతలు వచ్చినప్పుడు చంక రౌండ్ ఎంత తీసుకుంటే ఆ ముడతలు అనేటివి తగ్గుతాయో ఈ వీడియోలో చెప్తాను. మనం ఇలాగా చంక డౌన్ అనేది ఐదున్నర పెట్టుకున్నప్పుడు ఇలా కార్నర్ కూడా ఐదున్నర పెట్టుకుని బాక్స్ చేసుకుంటాం కదండి. నార్మల్గా ఎవరికైనా కూడా ఒకటిన్నర ఇంచ్ అనేది సరిపోతుంది. మీకు ఒకవేళ గోడల్లాగా వస్తున్నాయి అనుకోండి, వన్ ఇంచ్ పెట్టుకున్నా మీకు సరిపోతుంది. వన్ ఇంచ్ పెట్టుకున్న ఈ కార్నర్ నుంచి వన్ ఇంచ్ పెట్టుకున్నా కూడా మీకు ఈ ముడతలు అనేటివి తగ్గుతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ మీకు ముడతలు రాకుండా నీట్గా ఫిట్గా నీట్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాలా ఒకటిన్నర ఇంచ్ పెట్టాలా అనేది చాలామందికి ఉన్న డౌట్ అనమాట. ఇలా కనుక మనం చూసుకొని వన్ ఇంచ్ లేదా one and half one and half పెట్టుకునే వాళ్ళకి వన్ ఇంచ్ పెట్టుకున్నా కూడా మ్యాక్సిమం సరిపోతుంది. అస్సలు గోడలు అనేటివి రావండి. ఫ్రంట్ సైడ్ కూడా ఫిట్గా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి.